ఓం శ్రీ దుర్గాయై నమః.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరికొద్ది రోజుల్లో తెలుగు ఉగాది పండుగ రాబోతుంది. అంటే తెలుగు సంవత్సరాది రాబోతుంది. మరి మన తెలుగు సంవత్సరాన్ని బట్టి ఏమన్నా మార్పులు ఉంటాయా, లేదంటే మన రాశి చక్రాలను బట్టి జీవితంలో సరికొత్త బాటలు కానీ వేసుకోవడానికి అవకాశం ఉంటుందా, అసలు జాతకం ప్రకారం ఎలా ఉంటుంది అనేది ఒక్కొక్క రాశిని బట్టి మనం తెలుసుకుందాం. ఉగాది శుభాకాంక్షలతో రాబోయే సంవత్సరం ప్లవనామ సంవత్సరం. ఇది ఏప్రిల్ 13వ తేదీన వస్తుంది. మరి 13వ తేదీన రావడం మంచిదా కాదా అంటే ఇది తెలుగు సంవత్సరాది మొదలవుతుంది కాబట్టి, అంటే కొత్త శకానికి నాంది అవుతుంది కాబట్టి, లేదంటే కొత్త సంవత్సరానికి మరి మొదలవుతుంది కాబట్టి మంచిదా చెడ్డదా అని అంటే చాలామంది 13వ తేదీ చెడ్డదే అని అంటారు. కానీ పండుగ మొదలవుతుంది కాబట్టి మరి మంచిగానే మనం అనుకోవాలి. ఈ పండుగ సమయంలో తెలుగు ప్రజలతో పాటు మరికొందరు ఉగాది పచ్చడిని తయారు చేస్తూ ఉంటారు. వీటిలో షడ్రుచులను ఖచ్చితంగా చేరుస్తారు. ఉగాది అంటేనే సంవత్సర ప్రారంభం రోజు కావున ఈ పవిత్రమైన రోజు అది 13 వచ్చినా మరి 15 వచ్చినా కూడా ఖచ్చితంగా మంచి రోజే. అది చాలామంది గమనించాలి. మరి ఈ పవిత్రమైన రోజు చాలా మంచిదని జ్యోతిష పండితులు పంచాంగ శ్రవణం చేస్తూ ఉంటారు. మరి ఈ నూతన సంవత్సరంలో గ్రహాల పరివర్తన ఎలా ఉంటుంది, వీటి స్వభావం 12 రాశులపైన ఎలా ఉంటుంది, ఏ రాశుల వారికి అనుకూలంగా ఉంటుంది, ఏ రాశుల వారికి ప్రతికూలంగా ఉంటుంది. మరి 12 రాశుల్లో ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈ ప్లవనామ సంవత్సరంలో ఆదాయం 8 ఉండగా వ్యయం 14గా ఉంది, రాజపూజ్యం 4గా ఉంది, అవమానం 3గా ఉంది. ఇక తెలుగు సంవత్సర క్యాలెండర్లో గురుగ్రహ ప్రభావం కారణంగా మేషరాశి వారికి నవంబర్ మాసం వరకు ప్రతికూల ఫలితాలు ఉన్నాయి. ముఖ్యంగా పెద్ద వయసు ఉండేవారు ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటారు. ఆస్తికి సంబంధించిన విషయాల్లో గొడవలు ఉంటాయి. మరోవైపు మీ కుటుంబంలో కొన్ని శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. అయితే నవంబర్ తర్వాత ఈ రాశి వారికి శుభ ఫలితాలు వస్తాయి. మీకు ఆర్థిక పరంగా సానుకూలంగా ఉంటుంది. మీకు ఆదాయం పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక వృషభ రాశి. ఈ రాశి వారికి ఈ ప్లవనామ సంవత్సరంలో ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 7, అవమానం 3గా ఉన్నాయి. ఈ రాశి వారికి కూడా తెలుగు నూతన సంవత్సరంలో గురుడి గ్రహ ప్రభావం వల్ల నవంబర్ 2021 వరకు ప్రతికూల ఫలితాలు ఉన్నాయి. ముఖ్యంగా శారీరక సమస్యలు ఉంటాయి. కొన్ని సమయాల్లో చేతులారా అవకాశాలను కూడా చేజార్చుకుంటారు. వ్యాపారులు నవంబర్ వరకు ఎలాంటి పెట్టుబడులు పెట్టకుండా ఉండటం మంచిది. విద్యార్థులు, నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో నవంబర్ తర్వాత మంచి ఫలితాలు పొందుతారు. మరోవైపు మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న తీర్థయాత్రలు కూడా నవంబర్ తర్వాత పూర్తి చేస్తారు. నవంబర్ తర్వాత మీరు కొన్ని చెడు అలవాట్లను కూడా మానేయగలుగుతారు.
ఇక మిథున రాశి. మిథున రాశి వారికి ప్లవనామ సంవత్సరంలో ఆదాయం 5, వ్యయం 5గా ఉన్నాయి. రాజపూజ్యం 3, అవమానం 6గా ఉన్నాయి. ఈ రాశి వారికి తెలుగు ప్లవనామ సంవత్సరంలో ఆదాయం వ్యయం సమానంగా ఉన్నప్పటికీ గురుగ్రహం వల్ల ఉద్యోగులకు, విద్యార్థులకు, వ్యాపారులకు అనేక సమస్యలు ఎదురవుతాయి. అయితే ఇదంతా తాత్కాలికంగా ఉంటాయి. కొంతకాలం తర్వాత మీకు పరిస్థితులు పూర్తిగా అనుకూలిస్తాయి. కొత్త జంటలు సంతానానికి సంబంధించిన శుభవార్తలు వింటారు. మరోవైపు శనిదేవుని అనుగ్రహంతో మీరు ఆరోగ్య సమస్యలను కూడా అధిగమిస్తారు. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారికి ప్లవనామ సంవత్సరంలో ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6గా ఉన్నాయి. కర్కాటక రాశి వారు ప్లవనామ సంవత్సరంలో గురుగ్రహ ప్రభావంతో చాలా డబ్బును ఆదా చేయగలుగుతారు. అయితే మీకు గత ఏడాదిలాగే ఈ ఏడాది కూడా ప్రతికూల ఫలితాలు ఏర్పడతాయి. మీరు తరచుగా గురుగ్రహానికి అభిషేకాలు, శాంతి జపాలు చేయిస్తే ఫలితం ఉంటుంది. మరోవైపు ఉద్యోగులకు శనిదేవుని అనుగ్రహంలో సానుకూల ఫలితాలు ఉన్నాయి. మీకు ప్రమోషన్స్ కూడా రావచ్చు. అయితే కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా ఏర్పడతాయి. ఇక సింహరాశి. సింహరాశి వారికి ప్లవనామ సంవత్సరంలో ఆదాయం 2 ఉండగా వ్యయం 14గా ఉంది. రాజపూజ్యం 2, అవమానం 2గా ఉన్నాయి. సింహరాశి వారు తెలుగు నూతన సంవత్సరంలో ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులను ఎదుర్కొంటారు. గురుగ్రహ ప్రభావం వల్ల మీరు చాలా సమస్యల్లో చిక్కుకుంటారు. అయితే మీరు నవంబర్ తర్వాత అడ్డంకులను అధిగమిస్తారు. మీ వైవాహిక జీవితంలో ఆనందంగా ఉంటుంది. దీర్ఘకాలికంగా ఎదుర్కొంటే సమస్యలు తొలగిపోతాయి. ఈ ఏడాది శని అనుగ్రహంతో మీకు శుభ ఫలితాలు వస్తాయి. మీరు శత్రువులపై విజయాన్ని కూడా పొందుతారు. ఇక కన్యరాశి. కన్యరాశి వారికి ప్లవనామ సంవత్సరంలో ఆదాయం 5 ఉండగా వ్యయం కూడా 5గా ఉంది. రాజపూజ్యం 5, అవమానం 2గా ఉన్నాయి. కన్యరాశి వారు ప్లవనామ సంవత్సరంలో గురుగ్రహ ప్రభావం వల్ల సానుకూల ఫలితాలను పొందుతారు. మీరు ఆర్థిక పరంగా అద్భుతమైన ప్రయోజనాలు కూడా అందుకుంటారు. అయితే మీరు ప్రతి విషయంలో జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. శనిదేవుని అనుగ్రహం కూడా ఉంటుంది. మరోవైపు వివాహం అయిన వారు సంతానం గురించి శుభవార్తలు వింటారు. ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు అయితే మరి ఎదుర్కోబోతున్నారు. ఇక తులారాశి. తులారాశి వారికి శ్రీ ప్లవనామ సంవత్సరాల ఆదాయం 2, వ్యయం 8గా ఉంది. రాజపూజ్యం 1, అవమానం 5గా ఉంది. మరి గురుగ్రహ ప్రభావం వల్ల మిశ్రమ ఫలితాలను పొందుతారు. ఈ సమయంలో రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అనుకూలంగా ఉంటుంది. మీరు దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడతారు. అయితే నవంబర్ తర్వాత మీకు ప్రతికూలంగా ఉంటుంది. వ్యాపారులు పెట్టిన పెట్టుబడుల్లో నష్టం రావచ్చు. మరోవైపు శనిగ్రహం అనుగ్రహం వల్ల మీకు శుభప్రదంగా ఉంటుంది. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ప్లవనామ సంవత్సరంలో ఆదాయం 8, వ్యయం 14గా ఉంది. రాజపూజ్యం 4, అవమానం 5గా ఉన్నాయి. మరి గురుగ్రహ ప్రభావం కారణంగా 2021 నవంబర్ 19వ తేదీ ప్రతికూల ఫలితాలను ఎదుర్కొంటారు. మీరు చేసే పనుల్లో చాలా నష్టాలను కూడా ఎదుర్కొంటారు. మరోవైపు విద్యార్థులు ఈ సమయంలో అనేక పోటీ పరీక్షల్లో విజయాన్ని కూడా సాధిస్తారు. అయితే ఉద్యోగులకు ప్రతికూలంగా ఉంటుంది. మీరు ఆర్థికపరమైన సమస్యలను ఎదుర్కొంటారు. శనిగ్రహ ప్రభావం వల్ల మీరు కొన్ని శుభ ఫలితాలను కూడా పొందుతారు. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారికి ప్లవనామ సంవత్సరంలో ఆదాయం 11, వ్యయం 5గా ఉంది. రాజపూజ్యం 7, అవమానం 5గా ఉన్నాయి.
ధనుసు రాశి వారికి తెలుగు కొత్త ఏడాదిలో ఏలినాటి దశ ఉంటుంది. మీకు గురుగ్రహం ప్రభావం వల్ల ప్రతికూల ఫలితాలు ఏర్పడతాయి. మీ కుటుంబ జీవితంలో సమస్యలు పెరుగుతాయి. మీ శారీరక శ్రమ పెరుగుతుంది. మీరు అనవసరమైన ఖర్చులు, ప్రయాణాలు చేస్తారు. మరోవైపు ఏలినాటి శని దశ వల్ల మీరు గత ఏడాది మాదిరే కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కొంటారు. ముఖ్యంగా ఆరోగ్య విషయాల్లో చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇక మకర రాశి. ఈ రాశి వారికి ప్లవనామ సంవత్సరంలో ఆదాయం 14, వ్యయం 14గా ఉంది. రాజపూజ్యం 3, అవమానం 1గా ఉంది. ఈ రాశి వారికి తెలుగు నూతన సంవత్సరంలో ఏలినాటి దశ ఉంటుంది. మీకు గురుగ్రహ ప్రభావం వల్ల మిశ్రమ ఫలితాలు ఏర్పడతాయి. ముఖ్యంగా నవంబర్ వరకు తీవ్ర ప్రతికూలత పరిస్థితులు ఎదురవుతాయి. మీరు చేపట్టిన పనుల్లో ఆశించిన విధంగా ఫలితాలు అయితే రాకపోవచ్చు. నిరుద్యోగులు కూడా ఈ కాలంలో మరింత నిరాశ చెందుతారు. మహిళలు మానసికంగా కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. ఇంకోవైపు మీ కుటిల స్వభావం వల్ల మీరు మంచి మిత్రులను దూరం చేసుకునే అవకాశం కూడా ఉంది. మీరు ఆరోగ్యపరమైన సమస్యలను కూడా ఎదుర్కొంటారు. ఇక కుంభరాశి. కుంభరాశి వారికి ప్లవనామ సంవత్సరంలో ఆదాయం 14, వ్యయం 14గా ఉంది. రాజపూజ్యం 6, అవమానం 3గా ఉంది. కుంభరాశి వారికి తెలుగు నూతన సంవత్సరంలో ఏలినాటి దశ ఉంది. మీకు గురుగ్రహ ప్రభావం వల్ల ఈ ఏడాది నవంబర్ వరకు ప్రతికూల ఫలితాలు ఉన్నాయి. మీకు సంతానం, ఆర్థికపరమైన ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. అయితే నవంబర్ తర్వాత గురువు లగ్న స్థానంలోకి రావడం వల్ల మీరు శుభప్రదమైన ఫలితాలను పొందుతారు. ఉద్యోగస్తులు, వ్యాపారులు, రాజకీయ నాయకులు ఎక్కువ ప్రయోజనాలను పొందుతారు. ఇక మీనరాశి. మీనరాశి వారికి ప్లవనామ సంవత్సరంలో ఆదాయం 11, వ్యయం 5గా ఉంది. రాజపూజ్యం 4, అవమానం 4గా ఉన్నాయి. మీనరాశి వారు గురుగ్రహ ప్రభావం వల్ల తెలుగు నూతన సంవత్సరంలోని నవంబర్ వరకు ప్రతికూల ఫలితాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మరోవైపు శనిదేవుని అనుగ్రహం వల్ల మీరు సానుకూల ఫలితాలను పొందుతారు. ఆర్థిక పరంగా అద్భుతంగా ఉంటుంది. మీకు ఏలినాటి దశ లేకపోవడం వల్ల మీరు ఆరోగ్యపరంగా ప్రయోజనాలు అయితే పొందుతారు. సో ఫ్రెండ్స్, మరి తెలుగు సంవత్సరంలో ఇది క్లుప్తంగా అన్ని రాసుల వారికి కొత్త ఏడాదిలో ఇలా ఉంటుందని చెప్పడానికి చేసిన ప్రయత్నం. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి అంచనా వేసుకోగలరు. ఇది పూర్తి వివరాలు అయితే కాదు, కానీ ఖచ్చితంగా అయితే ఇది 90% వరకు మంచి ఫలితాలు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.